చేసేస్తున్నారు. చెత్త ఏదైనా చెత్త చెత్తే కదక్కా.
ఒరేయ్, కూరగాయల తరుగు, పండ్ల తొక్కలు, ఎంగిలి అన్నం, పూల వ్యర్థాలు, టిష్యూ పేపర్, మాంసం, చేపలు ఇవన్నీ కుళ్ళిపోయే స్వభావం కలవి. వీటినే తడి చెత్త అంటారు.
మరి కాగితాలు, సీసాలు, అట్టపెట్టెలు, పౌడర్ డబ్బాలు, ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, వాటర్ బాటిళ్లు, చెక్క ముక్కలు, షాంపూ ప్యాకెట్లు ఇలా మిగతావన్నీ పొడి చెత్త కిందకు వస్తాయి.
ప్రతిరోజు మన ఇంట్లో వచ్చే తడి, పొడి చెత్తను వేరు చేసి, తడి చెత్తను పచ్చ డబ్బాలో, పొడి చెత్తను నీలం రంగు డబ్బాలో వేసి ప్రతిరోజు మన ఇంటి దగ్గరికి వచ్చే కేఎంసీ వారికి అందజేద్దాం. మనం కూడా నిజమైన పౌరులు.
హాయ్ అండి, నేను మీ Shravani. Welcome back to our channel Shravi's world nature. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నానండి. అండ్ నా విషయం అయితే చెప్పాను, నేను బెడ్ రెస్ట్లో ఉన్నాను చెప్పాలంటే నాకు కాస్త బాగోలేదని చెప్పి. అండ్ ఈ వీడియోస్ వచ్చేసి చెల్లెలు తమ్ముడు తీసి నాకు షేర్ చేస్తుంటారనమాట. ఇది early morning video. Almond flowers అయితే చాలా బ్లూమ్ అవుతున్నాయండి. జస్ట్ అలా చినుకులు పడుతూ ఉంది, వర్షం అయితే హెవీగా రావట్లేదు. ఎర్లీ మార్నింగ్ క్లైమేట్ అయితే భలే కూల్గా ఉందండి, చిన్న చిన్న జల్లులతో. ఇవి వచ్చేసి మందారాలు అనమాట. ఎర్రటి మందార పూలతో అమ్మవారికి ఫ్రైడే రోజు పూజ చేస్తే చాలా మంచిది కదండి. సో మందారం పువ్వులు అయితే మాకైతే తక్కువేం లేదు, చాలా పూసాయి అన్నమాట చెట్టుకైతే. ఇవాళ కనకదుర్గమ్మ అమ్మవారికి మెయిన్గా ఎర్రటి మందారాలతో పూజిస్తారు కదా ఫ్రైడే రోజు, చాలా ఇష్టంగా పెట్టొచ్చు అమ్మవారికి మనము. అండ్ ఇంకా ఇది వచ్చేసి ఇంటి ముందు అనమాట. చాలా క్లౌడీగా ఉంది వాతావరణం అయితే, జల్లులు పడుతున్నాయి ఆగిపోతున్నాయి అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెత్త వ్యాన్ వచ్చిందనమాట. ఉదయాన్నే హడావిడి ఇలా ఉంటుంది మాకు ఇంటి దగ్గర. చూడండి, చెత్త వ్యాన్ వచ్చేసరికి అందరూ ఎలాంటి పనుల్లో ఉన్నా హడావిడిగా పరిగెత్తుకొని వచ్చేస్తున్నారు పాపము. ఎందుకంటే మళ్ళీ వ్యాన్ వెళ్ళిపోతే వేయడానికి కష్టం కదా. అండ్ స్టార్టింగ్లో ఆ చెత్త వ్యాన్ వాళ్ళు అరుస్తూ వస్తారు కదండి, ఆ వాయిస్ ఉన్నది చూసారు, చెత్త ఏదైనా చెత్తే కదక్క అన్నది. అది నాకు నా తమ్ముడు పవన్కి అయితే అప్లై చేస్తారనమాట జోక్స్గా ఇంట్లో మా వాళ్ళు. ఆ వ్యాన్ వచ్చినప్పుడంతా నాకైతే భలే నవ్వు వస్తుంది ఆ సౌండ్ వినగానే. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ టైంకి అమ్మ లంచ్ ప్రిపేర్ చేయాలి కదా అన్నట్టుగా లంచ్ కావాల్సినవన్నీ కట్ చేసుకుంటున్నారనమాట. సాంబారు, పచ్చడి, పప్పు ఇవన్నీ ప్రిపేర్ చేయాలి కదా. అండ్ ఇంకా ఓపికతో చేయాలి. ఇంకా నేనుండి బెడ్ రెస్ట్లో ఉన్నాను కాబట్టి ఏ హెల్ప్ చేయలేకపోతున్నాను అమ్మకైతే, అన్నీ అమ్మే చేసుకుంటున్నారు.
అమ్మకు చాలా ఓపిక అండి. ఎవరికి ఏది కావాలో అది ఓపికగా చేసి పెడుతుంది. ఇంట్లో వాళ్ళకు చాలా అంటే వాళ్ళకి నచ్చినవి కూడా ఇష్టంగా చేసి పెడుతుంది అనమాట. కిచెన్లోకి వెళ్ళిందంటే తను తిన్నానా లేదా అనేది కూడా పట్టించుకోదు. అమ్మ వాళ్ళు ఎవరైనా అంతే కదండి. మీరు కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీ అమ్మ వాళ్ళ గురించి. అండ్ ఇక ఇక్కడ జల్లులు పడుతుంటే చెల్లి అయితే గొడుగు తీసుకొని జస్ట్ అలా అలా అంటుంది, అక్కడ బయట ఉన్న గొడుగుని తీసుకొని. అదొక క్లిప్ యాడ్ చేశాను, సరదాగా ఉంటుందని చెప్పేసి. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఎగ్ రైస్ కలుపుతా అని చెప్పేసి చెల్లి ఎగ్ రైస్కి అన్నీ కట్ చేసుకుందనమాట. సింపుల్గా అండి, ఉన్న వెజిటేబుల్స్తోనే. తన స్టైల్ అంటే చాలా డిఫరెంట్గా టేస్టీగా చేస్తుంది. బట్ ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్, ఇంట్లో ఉన్న జస్ట్ కొన్ని సాసులతోనే ఎలా చేయొచ్చో చూడండి తను ఎలా ప్రిపేర్ చేస్తుందని. బీన్స్, క్యారెట్ అవి కట్ చేసుకుంది కదా, అవన్నీ ఇందులో వేసేసింది. ఫస్ట్ ఎగ్స్ వేసేసి తర్వాత రైస్ వేసేసి కలపడమే అనమాట. సాల్టు, సాసులు అన్నీ. ఎగ్ రైస్ అందరికీ తెలిసే ఉంటుందిలేండి, కానీ ఉన్న వాటితో కూడా ఒక్కొక్కసారి ఇంట్లో ఏం అంటే దానికి సరిపడా లేనప్పుడు ఐటమ్స్ అన్నవి కూడా టేస్ట్గా చేసుకొని తినడంలోనే ఉంటుంది ఏదైనా కూడా. వెనిగర్ ఉంది, వేసింది, డార్క్ సోయా సాస్. మనకు కావాల్సినవన్నీ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి, ఎవరి ఇష్టం వాళ్ళది. తను బాగా చేస్తుంది వంటలు అని చెప్పాను కదా. ఇది వచ్చేసి ఎగ్ రైస్ అనమాట. తిన్న తర్వాత అయితే చాలా టేస్టీగానే ఉందండి. చాలా బాగా చేస్తుందని చెప్పాను కాబట్టి ఇష్టంగానే తింటాం మేము. మొత్తానికైతే ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. 7, 7:30కి అంతా డిన్నర్ అయితే మేము చేసేసాము. మా డిన్నర్ అయితే అయిపోయిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.